ఈ జగత్యాం జగత్, ఈ జగత్తులో ఒక జగత్తును మనం కల్పించుకుంటున్నాం. ఎట్లా? వాడి వాడి ఇచ్ఛాద్వేషముల చేత, వాడి వాడి ఇచ్ఛాద్వేషముల చేత జగత్తులో ఒక జగత్తును కల్పించుకుంటున్నాడు. ఆ జగత్తులో కల్పించుకున్న దానిలో అక్కడ ఈశావాస్యం అంటే ఇప్పటికీ మూడు అంశములు. ఒకటేమో జగత్తు అంటే బయట నామరూప క్రియా గుణములు, దాని యందు తాను తన సంస్కారం చేత చూచేటటువంటిది ప్రవర్తించేటటువంటిది ఇంకొక జగత్తు. అక్కడ ఈశా ఆవాస్యం, అదంతా కూడా నియామకం అనేటటువంటిది ఇంకొక అంశం పనిచేస్తుంది అక్కడ. దీనికి మంచి పద్యమే మనం ఇంకో సందర్భంగా చెప్పుకున్నాం, ఈ సందర్భంగా కూడా చెప్పుకోవచ్చును. తెలుగు పద్యం. ఎటునే వానికి ఎన్నిరేల్ సుఖము గాని దుఃఖము గాని, ఎన్నిరేల్ సుఖము గాని దుఃఖము గాని విస్ఫుట పూర్వ ఆచరిత ఆత్మకర్మవశతన్ భోక్తవ్యమై ఉండును. విస్ఫుట పూర్వ ఆచరిత కర్మవశతన్. ఇదివరకు ఏం చేశాడు? కర్మ అంటే అలవాటు చేసుకున్నాడు. అలవాటు పోవాలంటే అలవాటే ఏం చేస్తుంది? నిన్ను నీకు నీకు తేడా చూపిస్తుంది. అలవాటు అంటే తెలిసిన మీకు అలా ఎట్లా వస్తుంది? కౌక్క లేచినట్టుగా గొప్పగా లేచినట్టుగా లేస్తుంది, లేచి ఇట్లా లేచినట్టుగా లేచి వెంటనే కింద పడిపోతుంది. అది అది గాలి ప్రభావం, అలవాటు అనమాట. అట్లాగే మనం కూడా ఏదో చేతి చేయబోయి అయ్యవారిని చేయబోయి కోతిని చేయటం అంటారు. ఏమంటారు? అయ్యవారిని చేయబోయి కోతిని చేస్తాడు. కోతిని చేసి ఆగో చేశాను చూడు అంటుంటాడు. ఇట్లా తన్ని తాను మభ్యపెట్టుకోవటం, మోసం చేసుకోవటం అన్నటి దానిలో వెళుతుంది తన జగత్. జగత్యాం జగత్. అక్కడ ఈశావాస్య ఆధారం చెప్పుకున్నా అంటే ఆధారం అంటే ఆస్మతో ధరతి. అక్కడ నువ్వు నీ ప్రవర్తనలో ఒక స్మృతి ఒకటి ఉంది. స్మృతిలో ధారణగా ఏదుంది? అది తన సచ్చిదానంద స్మృతి, అది ఈశ. ఆ సచ్చిదానంద స్మృతి యొక్క స్వరూపం ఎటువంటిది అంటే అది ఎట్లా నియామకం చేస్తుంది. ఏం నియామకం చేస్తుంది అంటే స్మృతిని నియామకం చేస్తుంది. ఉనికి యొక్క స్మృతిని నియామకం చేస్తుంది.